మేలు చెయ్యకుండా దేవుడు ఉండడం లేదు. నీ విషయంలో ఏదో ఒక చోట, ఏదో ఒక సందర్భంలో ప్రభు మేలు చేశాడు నీకు. దేవుడు నీకు మేలు చేశాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. దేవుడు నీ పైన దీవెనల వర్షాన్ని కుమ్మరించాడు. అయితే నీవే దేవుని ఆరాధించలేకపోతున్నావు. దేవుని ఆరాధించలేకపోతున్నావు. దేవుని ఆరాధించలేకపోతున్నావు. ఎంత దౌర్భాగ్యమో తెలుసా? ఎంత దౌర్భాగ్యమో తెలుసా? ఆయనను ఆరాధించగలిగితే, ఆయనను స్తుతించగలిగితే, ఇదిగో ప్రభు నీతో అంటున్నాడు, పడిపోయినను చక్కగా నిలబెడతానంటున్నాడు దేవుడు. చక్కగా నడిపిస్తానంటున్నాడు. నా సహోదరి సహోదరుడా, నా సహోదరి సహోదరుడా, యేసయ్యా, నిన్ను ఆరాధిస్తానయ్యా, నిన్ను ఆరాధిస్తాను తండ్రి. యేసు, నన్ను చక్కగా నిలబెట్టవా, నా కుటుంబాన్ని చక్కగా నిలబెట్టవా, నా సంసారాన్ని చక్కగా నిలబెట్టవా, మేలు చెయ్యవా తండ్రి అని అడుగు. మేలు పొందుకోవాలి. ఎన్నిసార్లు అద్భుతాలు చేశాడండి దేవుడు, ఎన్నిసార్లు మేలులు చేశాడు, ఎన్నిసార్లు నీ ప్రాణాన్ని కాపాడాడు, ఎన్నిసార్లు నీ భర్తను నీ పిల్లలను కాపాడాడు. తలంచు, ఎన్నిసార్లు కాపాడుకుంటూ మేలులు చేశాడు కదండి. మరి ఆ దేవుడిని నువ్వు ఆరాధించడం మానేశావు, ఆ దేవుడిని స్తుతించడం మానేశావు, ఆ దేవుడిని కీర్తించడం మానేశావు. ఎంత బాధపడుతున్నాడండి. సమయం దొరికినప్పుడు ఆరాధిస్తున్నావు, సమయం దొరికినప్పుడు ప్రార్థిస్తున్నావు, సమయం వచ్చినప్పుడే తండ్రి అని మొరపెడుతున్నావు. దేవుడు ఎంత ఏడుస్తున్నాడో తెలుసా? దేవుడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? ఎంతలా ఏడుస్తున్నాడో తెలుసా? ప్రతిసారి నా కుమార్తె వచ్చి ప్రార్థిస్తారు, ప్రతిసారి నా కుమారుడు మోకరించి ప్రార్థిస్తారని దేవుడు నీ ఇంటిలోకి వచ్చాడు. నువ్వేమో నువ్వేమో నీ సొంత పనులు చేసుకుంటూ దేవుని నిర్లక్ష్యము చేస్తున్నావండి. ప్రార్థనను నిర్లక్ష్యముగా చేస్తున్నావండి. ప్రార్థనను నచ్చినప్పుడు చేసుకుంటున్నావు, కష్టం వచ్చినప్పుడు చేసుకుంటున్నావండి. ఈ రాత్రి ఒక చక్కటి తీర్మానం తీసుకోవాలి. ఈ మధ్యాహ్నము ఒక చక్కటి తీర్మానం తీసుకోవాలి. ప్రభువా, నా కొరకు, నా కొరకు నీవు దిగి వస్తూ ఉన్నావు. నేను గ్రహించక, తెలుసుకోక, ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థించుకుంటున్నాను. ఇచ్చినప్పుడు, సమయం దొరికినప్పుడే నిన్ను ఆరాధిస్తున్నానే తప్ప పలానా సమయం పెట్టుకోలేదు దేవా. ఈరోజు నీ కొరకు నేను ఈ సమయమున ప్రార్థిస్తానయ్యా. ఒక సమయం పెట్టేసుకో. ఇప్పుడు రాత్రి 8 నుంచి 9 గంటల వరకు, రాత్రి 9 నుంచి 10 గంటల వరకు, రాత్రి 7 నుంచి 8 గంటల వరకు, మధ్యాహ్నము 2 నుంచి 3 గంటల వరకు, మధ్యాహ్నము 12 నుంచి 1 గంట వరకు, ఉదయము 5 నుంచి 6 గంటల వరకు, లేదా 4 నుంచి 5 గంటల వరకు తీర్మానం తీసుకో. నా ప్రభు నిశ్చయముగా నువ్వు తీర్మానం తీసుకున్న ఆ గంటకు ప్రభు వచ్చి ఉన్నాడండి. మేలులు ఇచ్చాడు దేవుడు, మేలులు ఇచ్చాడు, దీవెనలు ఇచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు. వాటిని మనం అనుభవించలేకపోతున్నాం, వాటిని మనం పొందుకోలేకపోతున్నాం, వాటిని మనము ఆశ్రయించలేకపోతున్నాం. కారణం ఏంటో తెలుసా? నీవు దేవునిని స్తుతించడం లేదు, దేవునికి ఇవ్వవలసిన సమయము ఇవ్వడం లేదు. ఇస్తున్నావా సహోదరి? ఇస్తున్నావా సమయము? ఇస్తున్నావా సమయం? ఇస్తున్నావా? నేను ప్రార్థించడానికి సిద్ధపడుతున్నాను. యేసయ్యా, ఇక మీదట నీ సన్నిధిలో, నా ఇంటిలో, ఇదిగో నా తండ్రి, ఈ సమయము నేను నిర్ణయించుకుంటున్నాను. ఈ సమయము నాకు ఎన్ని పనులున్నా, ఎన్ని పనులున్నా, ఏమున్నా వాటిని వదిలిపెట్టి ఆ సమయానికి నేను నీ దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థిస్తానయ్యా, ప్రార్థిస్తాను దేవా.
నువ్వు ఇచ్చావు నాకు మేలులు, నువ్వు ఇచ్చావు ఆశీర్వాదాలు, నువ్వు దయచేసావు దీవెనలు. కానీ నేను, నా పిల్లలు, నా కుటుంబము పొందుకోలేకపోయామయ్యా, అనుభవించలేకపోతున్నాము. దాని గల కారణం తెలియపరచవు దేవా. ఇక మీదట నా ఇంటిలో నేను ఈ సమయానికి మోకరించి ప్రార్థిస్తాను తండ్రి. మోకరించండి, మోకరించండి, మోకరించండి. ఎక్కడి వాళ్ళు అక్కడ మోకరించండి. దయచేసి సకములు వేసుకొని కూర్చోవద్దు. ప్రతి ఒక్కరు మోకరించండి. అడ్డ మోకాలు వేయొద్దు, అడ్డ మోకాలు వేయొద్దు. అమ్మా, నీకు వయసు ఉంది, అయ్యా నీకు వయసు ఉంది, నిలువు మోకరించి ప్రభుకు ఒక సమయాన్ని ఇస్తాను అన్న నిర్ణయం తీసుకో. దేవుడు నువ్వు మేలులు అనుభవించేటట్టుగా ఈ డిసెంబర్ నెల దేవుడు చెయ్యుడుగాక. మేలులు అనుభవించేటట్టుగా నా ప్రభు చేయుడుగాక. 11 నెలలు గడిచిపోయాయి, 11 నెలలు గడిచిపోయాయి. ఈ 11 నెలలు వచ్చిన ఆశీర్వాదాలు, ఈ 11 నెలలు వచ్చిన దీవెనలు, ఈ 11 నెలలు వచ్చినటువంటి ఎన్నో కార్యాలు పొందలేక ఆగిపోయాయేమో. ఇప్పుడు ఈ నెలలో పొందుకుందుగాక, ఆ మేలులు అనుభవించుదుగాక, ఆ ఆశీర్వాదాలు నీ ఇంటిలో నిశ్చయంగా నిలిచి ఉండుగాక. దేవుని కనికరము, దయ, కటాక్షము నీ పైన, నీ పిల్లల పైన ఉండుగాక, ఇప్పుడే ఉండుగాక. అదిగో, అదిగో, అదిగో అనుభవించేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు నూతన కార్యం మొదలు పెట్టి ఉన్నాడు. బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ, యేసు నేను పొందుకుంటాను, నేను పొందుకుంటాను, నేను పొందుకుంటాను, నేను పొందుకుంటానయ్యా, పొందుకుంటాను దేవా. యేసయ్యా, ఇక తీర్మానించుకుంటున్నాను. నా కుడి హస్తం నీకు చూపిస్తున్నాను. నా మాటలు విన్నటువంటి వారందరూ తీర్మానం తీసుకోగలిగితే తీసుకో. ఒక సమయము ప్రభు కొరకు కేటాయించు. ఏమ్మా, సీరియల్ కొరకు టైం కేటాయిస్తున్నావు, పని కొరకు టైం కేటాయిస్తున్నావు, ఉద్యోగం కొరకు పని కేటాయిస్తున్నావు, పిల్లల కొరకు సమయాన్ని కేటాయిస్తున్నావు. కానీ నా తండ్రి కొరకు నువ్వు టైంను కేటాయించు. నా తండ్రి కొరకు సమయాన్ని రాసి పెట్టుకో హృదయంలో. ప్రభా, ఇక ఈ సమయం నీ కొరకే. నా పిల్లలని గడ్డకు పెట్టేస్తాను, నా సంసారం పక్కకు పెట్టేస్తాను, నేను వంటలు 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 అన్నం గిన్నెలు అన్ని గడ్డకు పెట్టేస్తాను, నీ దగ్గరకు వచ్చి నేను ప్రార్థిస్తాను దేవా అని చేతులు ఎత్తిన వారందరి జీవితాలలో మేలులు దయచేయమని కోరుతున్నాను తండ్రి.
అయ్యా, మేలులు అనుభవించాలని అడుగుతున్నాను దేవా. ఆశీర్వాదాలు దయచేయమని కోరుతున్నాను. ఇంతవరకు ఇచ్చావు నువ్వు ఆశీర్వాదాలు, ఇచ్చావు దీవెనలు, దయచేసావు అద్భుతములు. మేమే అనుభవించలేక, పొందుకోలేక ఏడుస్తూ సమస్యల్లో కొట్టుమిట్టాడిపోయాం, కృంగిపోయాం, వెసారిపోయాం, నలిగిపోయాం. ఈరోజు నీ సేవకుని ద్వారా ఈ స్తుతి ఆరాధనలో తెలియపరిచిన సమయము ప్రకారము నేను ప్రార్థించుకుంటాను దేవా. ఈ నెలలో ఇక నేను పొందుకునే కృప దయచేయమని యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు మేలులు పొందునుగాక, అనుభవించునుగాక. దేవుడు మేలులు సంతోషాన్ని పుట్టించునుగాక. గర్భఫలము తెరవబడునుగాక. అప్పులు తీరిపోవునుగాక. భర్తలు మారుదురుగాక. పిల్లలు మారుదురుగాక. భార్యలు మారుదురుగాక. ఇల్లు కట్టించుకుందుగాక. నీ పొలము చుట్టూ ప్రభు కంచె వేయునుగాక. ఆమేన్. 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 ఆమేన్.